కూటమి ప్రభుత్వ అకృతి పాలనలు చూడలేక, TDP అవలంబిస్తున్న తీరు నచ్చక టాప్ మోస్ట్ సీనియర్ నాయకులు సైతం ఆ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చేస్తున్నారు. మాజీ మంత్రి, TDP సీనియర్ నాయకులు దేవినేని ఉమామహేశ్వరరావు గారు TDPకి రాజీనామా చేసి YCPలో చేరతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ ప్రచారాలపై ఆయన స్పందించకపోవడంతో వస్తున్న వార్తలు నిజమేననే TDP శ్రేణుల్లో చర్చలు మొదలయ్యాయి. మైలవరం టికెట్ ఆశించి భంగపడ్డ ఉమామహేశ్వరరావు గారిని TDP అధిష్టానం దూరంగా పెట్టింది. ఈ నేపథ్యంలోనే ycp నుంచి TDPలోకి జాయిన్ అయిన వసంత కృష్ణప్రసాద్కు మైలవరం టికెట్ ఇచ్చి ఆయన్ని వెనకేసుకొచ్చింది. మాజీ మంత్రి, టాప్ మోస్ట్ సీనియర్ నాయకుడైనటువంటి ఉమామహేశ్వరరావుకు ఇంత ఘోర అవమానం జరగడంతో ఆయన అభిమానులు, ఫాలోవర్స్ తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. అదేవిధంగా పార్టీ మారాలని ఉమామహేశ్వరరావు గారి మీద ఒత్తిడి చేసుకొస్తున్నట్లు తెలుస్తుంది. TDP కరుడు కట్టిన నాయకుడు, 40 ఏళ్లుగా ఆ పార్టీలో కొనసాగుతున్నటువంటి సీనియర్ నేత సుగవాసి సుబ్రహ్మణ్యం గారు కూడా ఇటీవల ఆ పార్టీకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో YCPలో చేరారు. TDP సీనియర్ నాయకులను సైతం పక్కన పెట్టి ycp నుంచి వచ్చిన నాయకులకు ప్రాధాన్యం ఇవ్వడంతో TDP అధిష్టానం మీద ఆ పార్టీ సీనియర్ నేతలు సైతం గుర్రునున్నారు. ఈ తరుణంలోనే దేవినేని ఉమామహేశ్వరరావు గారు కూడా YCPలో చేరతారనే వార్తలు జోరుగా సాగడంతో TDPలో ఒక చిన్న భయం అనేది మొదలుకుంది. దేవినేని ఉమామహేశ్వరరావు గారు YCPలో చేరితే కృష్ణా జిల్లాలో సైతం YCPకి పట్టు విపరీతంగా పెరుగుతుంది, ఈ TDPకి నష్టం కలుగుతుందనే కారణాలతో chandrababu Naidu గారు, TDP అధిష్టానము ఆయన్ని బుజ్జగించే పనిలో పడింది. వరుసగా TDP సీనియర్ నాయకులు ఆ పార్టీలకు రాజీనామా చేస్తూ ఉండడంతో క్యాడర్లో అసంతృప్తి, భయాందోళన మొదలైనట్లు అర్థమవుతోంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దేవినేని ఉమామహేశ్వరరావు గారు YCPలో చేరడాన్ని మీరు ఎలా చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you.